మీరు నేను చెప్పే రెండు మాటలు ఏంటంటే రెండు మాటలే చెప్తా, ఎక్కువ చెప్పను.
ఫోన్ చెప్పండి సార్.
ఏమంటే మా ప్రభు మాకు చెప్పాడు,
ఏం చెప్పాడు?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పిండంటే, ఆ నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పి మేము పొరుగువారిని కాదు శత్రువు కూడా ప్రేమిస్తున్నాం అంటే మేము
ప్రేమిస్తున్నారా? ప్రేమి ప్రేమిస్తున్నారా? అలా ఏదన్నా రుజువు ఉందా సార్?
రుజువే కావాలంటే
అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో, మన ఆస్తులు మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినాయో తెలుసు. ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు?
ఆ.
ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దింపాలని పెడుతుంది సార్.
బాగున్నాను, బాగున్నారా మీరు?
చాలా బాగున్నాం, సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు ఎక్కడున్నారు సార్? సార్ ఏం చెప్పాలా? ఇందాక ఫోన్ చేశారు.
నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదవకుండా ఏం బైబిల్ చదవకుండా
ఏం గ్రంథం సార్? మీరు చదివారా సార్?
చదువుతున్నాం కదండి, చదివాం కాబట్టి మాట్లాడు.
కాదు, మీరు మీరు మొత్తం చదివారా?
నేను చదివాను.
హెచ్కేఎల్ ట్వంటీ త్రీలో ఏముంటుంది సార్?
ఏముంటుందండి?
పరమగీతం ఎనిమిది ఎనిమిదిలో ఏముంటుంది? మార్క్ పదహారు పదహారులో ఏముంటుంది?
ఏముంటుంది? మీరు ప్రతిసారి యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఎప్పుడు పుట్టాడు, అది ఇది అని మీరు
నా నోరు మోయించచ్చుగా మీరు, నా నోరు మోయించండి.
ఏమని
డేట్ చెప్తే నోరు మూసేసి ఫోన్ పెట్టేస్తాను.
డేట్ చెప్పేస్తే
డిసెంబర్ ఇరవై ఐదు అని కిస్మిస్ అని నేడు వాడు పుట్టెను అని గోడల మీద స్టిక్కర్ అంటిస్తున్నారు. ఆ నేడు ఆ బైబిల్లో చూపించండి, మీకు డబ్బులు కూడా ఇస్తాం.
నేడని ఎవరు చెప్తున్నారు దాన్ని?
ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మేము చెప్పామా? ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడని?
ఏమని
అతను డిసెంబర్ నెలలో పుట్టాడు, మొదటి రోజు కాలు బయట పెట్టాడు, రెండో రోజు వేలు బయట పెట్టాడు, అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు.
అంతే
గోదావరి గొర్రె ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారి మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
అంతే కదా, డేట్ లేదు కదా బైబిల్లో మనం మాట్లాడుకోవడానికి.
అంటే డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేసేవాడు గొర్రె బుర్ర తక్కువడు అనే కదా మీరు చెప్పేది.
అది బుర్ర తక్కువవాడా, అది దాని గురించి మాట్లాడినాం.
కాదు, మరి డిసెంబర్ ఇరవై ఐదు దేనికి? మీరు మీరు చెప్పండి సోలమన్ గారు, డిసెంబర్ ఇరవై ఐదు దేనికి?
చేసు సార్ సార్ అది అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్ నేను వినండి సార్.
అప్రాక్సిమేట్ అని ఇప్పుడు ఇప్పుడు సార్ ఇన్ని మాటలు వద్దు సార్.
సార్ సార్ ఒక మాట ఒక మాట సార్
సార్ ఒక్క ఒక్క క్షణం సోలమన్ గారు, కాదు కాదు ఒక్క క్షణం. ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని, సార్ సార్ ఒక్క క్షణం ఒక్క క్షణం, నా ఎదురుగా అనిల్ ఉన్నాడు.
సార్ నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్.
ఒరే మీ నాన్న పేరు చెప్పునా? అప్రాక్సిమేటా కరెక్టా కన్ఫర్మా? అంతే. అమ్మ మీ నాన్న పేరు?
ముత్యాలు సార్.
ఫట్. మీ నాన్న పేరు? వీళ్ళు అప్రాక్సిమేట్ ఏం లేదు, కన్ఫర్మేగా సార్.
అవును సార్.
మీ నాన్న పేరు సార్?
హలో
సోలమన్ వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి సార్?
తిమోతి తిమోతి.
తిమ్మప్ప, ఓకే. ఇప్పుడు కన్ఫర్మా అది
తిమోతి
హిందూ పేరు.
కాదు సార్, కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీయా?
కన్ఫర్మ్ అండి, అప్రాక్సిమేట్లీ ఎందుకు అవుతుంది?
మీ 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 నాన్న కన్ఫర్మేగా?
అంతే కదా, కన్ఫర్మ్ కదా.
మరి యేసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా?
ఎందుకు కన్ఫర్మ్ లేదు?
ఎవరో యేసు వాళ్ళ నాన్న
దేవుడు
అంటే మీ నాన్న పే పేరు తిమోజీ, వాళ్ళ నాన్న పేరు ఎమోజీ, మరి ఈ ఈయనెవరు కీమోజీ, ఈ నాన్న పేరు ఏంటి? దేవుడి పేరు
దేవుడి పేరు సృష్టికర్త అండి. దేవుని పేరు ఏముంటది?
సార్ సృష్టికర్త.
మీరు ఏ ఏది పెట్టుకుంటే అది ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు నేను దేవుడు సార్ సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి పిలవాలి, ఎలా పిలవాలి చెప్పండి? నేను నాస్తికుణ్ణి.
సృష్టికర్త అని పిలండి, దేవుడు అని పిలండి, తండ్రి అని పిలండి.
ఏ రామా అనకూడదా?
ఆయన గుణగణాల్లో
రామా అనకూడదా? గోవిందా ఒకసారి చెప్పండి అందరూ, గోవిందా, నారాయణ,
అర్థం
నారాయణ
మాధవ,
అర్థం
మాధవ కేశవ.
కేశవ. అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. సార్ డిసెంబర్ ఇరవై ఐదు మీరు నాకు రుజువులు రుజువులుంటే రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్, వేరే పాపలకు ఛాన్స్ ఇవ్వాలి సార్.
నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం తొందరపడకండి సార్. సార్ తొందరపడకండి, ఒక నిమిషం ఆగండి.
ఈ విషయం పైనే ఇప్పుడు మీరు ప్రవీణ్ పగడాల హత్య వెనుక అంటే ఓపెన్ గా చెప్పారు మీడియా ముఖంగానే, radha manohar das గారి హస్తం కూడా ఉందని నాకు
అడుగు.
కదా.
అనుమానం ఉంది అని చెప్పేసి మీరు చెప్పారు.
అవును అవును.
అంటే తన మీద ఎందుకు ఉంది అంటారు మీరు?
radha manohar das ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందమ్మా ఏ ఏరియాలో అయితే అన్న చనిపోయారో ఆ ఏరియాలో ధవళేశ్వరంలో పిచ్చి పిచ్చి వేషాలు వేశాడు radha manohar das.
ఓకే
వేసినప్పుడు రాజమండ్రి పాస్టర్స్ అంతా ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ పెట్టారు, radha manohar దాస్ని అరెస్ట్ చేయాలని. పోలీసులు పట్టించుకోలే. రెండో రోజే ఇది జరిగిందమ్మా ఇన్సిడెంట్. అక్కడ అన్నతో చాలా డిబేట్స్లో కూర్చున్నాడు radha manohar das.
ఓకే రెండో రోజు. అవును
డిబేట్స్లో గొడవలు అయ్యాయి, మధ్యలోనూ లేచి వెళ్ళిపోయాడు.
అవును
radha manohar das లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అన్నది కాదమ్మా, వీళ్ళని ముందుకు నడిపించే ఏదో బలమైన శక్తి అనుకుంది. మతం పేరుతో మనుషులను విడదీస్తూ హిందువులు ముస్లింలు క్రైస్తవులు వేరు వేరు, మీరు కలవకూడదని చెబుతూ వీళ్ళ కొట్టుకునేలా చేస్తున్న ఏవో బలమైన శక్తులు ఆయన మరణం అనుకున్నాయని నేను నమ్ముతున్నాను. సహజంగా అమ్మ చిన్న విషయం చెప్తాను, నేను ఒక లాయర్ని కాబట్టి. ఒక హత్య జరిగితే నాలుగు కారణాలు ఉంటాయమ్మా. ఒకటి, హత్య జరిగిందంటే ఆ హత్య వల్ల ఎవరికో లాభం ఉండాలి. లేదు, హత్య జరిగిందంటే ఆ హత్య వెనుక ఎవరికో పగ ఉండాలి.
ఓకే.
లేదు, హత్య జరిగిందంటే ఆ హత్య ఖచ్చితంగా ఏమంటారమ్మా దాన్ని, భయపడిన వాళ్ళైనా చేస్తుండాలి, ఏమైనా ఎదుగుదల చూసి ఓర్చుకోలేని వాళ్ళైనా చేస్తుండాలి.
ఓకే.
ఈ ఈ ఈ కారణాలు మనం చూస్తే ఈయన వల్ల ఎవరికి ప్రమాదం, వాళ్ళన్నా చంపుండాలి. లేదు ఈయనంటే భయపడే వాళ్ళైనా చేస్తుండాలి, ఈయనంటే గిట్టిన వాళ్ళైనా చేస్తుండాలి, లేదు ఈయన చనిపోతే లాభం కలిసి వచ్చింది అనుకునే వాళ్ళైనా చేస్తుండాలి.
ఓకే.
మేమేమన్నామంటే కుటుంబ సభ్యుల దగ్గర నుంచి ఆయన కంపెనీలో పనిచేస్తున్న వ్యక్తుల దగ్గర నుంచి అన్ని రకాల వ్యక్తుల్ని, కొంతమంది మీ పాస్టర్స్ చేశారేమంటున్నారు, పాస్టర్స్ అయితే వదిలిపెడతారా? నేను నిన్న ఒకటే మాట చెప్పాను సిగ్నేచర్ స్టూడియోలో, సిగ్నేచర్ స్టూడియోలో కాదు, ఒక ఛానల్లో మాట్లాడుకుంటూ చెప్పాను, హిందువులో ముస్లింలో దళితులో అయితే మీరు చూసుకోండి ఆయన ఏదైనా చేసింది, క్రైస్తవులు అయితే వాడిని నడు రోడ్డు మీద నరుకుతానని చెప్పాను నేను. ఎవడైనా ఒక
ఎందుకంటే దీని మీద అనుమానాలు ఉన్నాయి సార్. ఎందుకంటే క్రైస్తవులు కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గారు ఒక స్థాయికి ఎదిగారు, తను తన ఎదుగుదలను ఓర్చుకోలేని వాళ్ళు కూడా క్రైస్తవులలో ఉన్నారు.
క్రైస్తవులకి క్రైస్తవులకి ఈర్ష్య ఉంటే పుల్లగుండి మాటలు చెప్తారు కానీ హత్య చేసేంత ధైర్యం చేయరమ్మా. వాళ్ళు ఏం చేస్తారంటే బురద చల్లాలి అని చూస్తారు అంతే, ప్రాణాలు తీయడానికి తెగించరమ్మా, అట్లా చంపరు.
అంతే, కానీ ప్రాణాలు తీసేదాకైతే రారు. ఓకే.
ఒకవేళ అట్లా చేశాడు అంటే వాడు తోడేలే, వాడు ఎవడైనా కానీ వాడు నిర్దాక్షిణ్యంగా వాడిని నడు రోడ్డు మీద ఉరిదీయాల్సిందే. ఆ దాని వెనక ఎవరున్నారో వాళ్ళు బయటికి రావాలమ్మా.
అంటే ఇప్పుడు ఒక్క విషయం అడుగుతా సార్, క్రైస్తవులు అంతకు సాహసించరు, ప్రాణాలు తీసేంత కాదు, వాళ్ళు బురద జల్లే వ్యవహారమే చేస్తారు అని అన్నారు కదా, అంటే ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు సార్?
అడిగండి.
ఇప్పుడు హిందువులు ఒకటి అంటే ఇక్కడ మీరు భరించున్నారు,
నేను నేను భరించున్నాను కదా, నేను భరించున్నాను కదమ్మా. నా మీద నా మీద నన్ను టార్గెట్ చేసిన పాస్టర్స్ ఉన్నారు, బురద పోసారు, రకరకాలుగా రకరకాలుగా ఇబ్బంది పెట్టారు, కానీ నన్ను చంపాలనుకోలేదు వాళ్ళు ఎవరు.
అదే అంటున్నాను సార్. ఇప్పుడు హిందువులు కానీ ముస్లింలు కానీ, ముస్లింలు ఖురాన్ నమ్ముతారు, హిందువులు భగవద్గీతను నమ్ముతారు, వాళ్ళై వాళ్ళకు ఉంటాయి మరి.
అంటే నేను కాదమ్మా, ఇప్పుడు ప్రవీణ్ అన్న చనిపోవడానికి ముందు మహమ్మద్ గారి గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
ఆయనే
ఆ టైంలో ఒక పర్సను, షమి అనే ఒక పర్సను, నీ కళ్ళు పీకుతాం రా, నీ నాలుగు కోస్తాం, పెదాలు పాలు కొడతాం, సిలువకి ఎలాడదీస్తాం అని చెప్పి మాట్లాడాడు.
అవును అవును
కాబట్టి ఆ వైపున అనుమానం పోయింది.
ఓకే.
ఇక హిందువులు అంటారా, మొదటి నుంచి ఆయనకున్న శత్రువులు హిందుత్వవాదులే. ఏ డిబేట్ జరిగినా ఆయన ఢీకొన్నది వాళ్ళనే. అట్లా అనుమానం ఉంది. క్రైస్తవుల్లో ఎవరితో గొడవలు ఉన్నాయి ఆయనకి? ఒకవేళ ఆయన ఎదుగుదల తట్టుకోలేక ఎవరైనా చేస్తుంటే వాడిని నడు రోడ్డు మీద మేమే గుడ్లోడు తీస్తుంటాం, మాకు అప్పచెప్పండి చాలా, అన్న అక్కడ చంపి మేము జైలుకి పోతాం అంటున్నాం.
అంటే మీరు మీరు అనేది కూడా కరెక్టే. ఇప్పుడు క్రైస్తవులు ఇలా మాట్లాడలేదు కాబట్టి ఎప్పుడు కూడా ఇలా చెయ్యరు అనేది మీరు అంటున్నారు.
ఇప్పుడు నేను మాట్లాడడమే పెద్ద విచిత్రంగా ఉంది క్రైస్తవులకు కూడా, ఈయనెందుకు మాట్లాడుతున్నాడు అని.
ఎందుకంటే ఇప్పుడు ఆ చనిపోయిన వ్యక్తి మీద మనం ఎలాంటి ఎలిగేషన్స్ చేయకూడదు. కానీ ఒక్క విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజల్లో ఈ కోణంలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
అమ్మా
ఏమనంటే ఇప్పుడు ముస్లింల గురించి కావచ్చు, సీతారాముడు గురించి కూడా మరి ప్రవీణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది, కొన్ని వ్యాఖ్యలు చేశారు, నెగిటివ్గా వ్యాఖ్యలు చేశారు.
అమ్మా
అంటే హిందువులు కూడా మాట్లాడారు, ముస్లింలు మాట్లాడారు, ఓకే. అంటే ఇప్పుడు ఇంత తెలిసిన వ్యక్తి, ఇన్ని రకాలుగా సువార్తను ప్రకటించే వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి కదా ప్రవీణ్ గారు, తను కూడా మాట్లాడడం అనేది అది కరెక్టేనా?
అమ్మా ఇప్పుడు ఆ కంటెస్ట్ ఏ సందర్భంలో మాట్లాడాడు, ఎలాంటి ఎలాంటి పరిస్థితుల మధ్య మాట్లాడాడు అనేది కూడా చూడాలి కదా. నేనేమనుకుంటానంటే లాజికల్గా తర్కానికి నిలబడే మాట మాట్లాడతాడు ఆయన, అడ్డదిడ్డంగా మాట్లాడు,
అవతల వ్యక్తి అంటేనే తన నుంచి వస్తుందంట.
సమాధానం చెప్తాడు. మీరు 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 ఒక మాట అనండి, దాన్ని మీకే మళ్ళీ చురకలేస్తాడు ఆయన తిప్పి. అంత నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఆయన.
మీరు
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.